సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన బెలూన్ థియేటర్ను జీఎస్ఎల్ మెడికల్ కళాశాల ఆవరణలో పిక్చర్ టైమ్ సంస్థ ప్రారంభించింది. ఈ సందర్భంగా పిక్చర్ టైమ్ సంస్థ చైతన్య మీడియాతో మాట్లాడారు. థియేటర్లకు ఏమాత్రం తీసిపోని విధంగా తమ బెలూన్ థియేటర్ను నిర్మించినట్టు వివరించారు. అన్ని హంగులతో థియేటర్కు ఏమాత్రం తీసిపోని విధంగా నిర్మాణం పూర్తి చేశామన్నారు. అన్ని ప్రమాణాలతో ప్రభుత్వం నిర్దేశించిన రేట్లకే సినిమా చూపిస్తామని వివరించారు. పిక్చర్స్ క్వాలిటీ, సౌండ్ సిస్టంలో ఆధునిక టెక్నాలజీని వినియోగించినట్టు తెలిపారు. పీవీసీ టర్బోలిన్ మెటీరియల్తో అన్ని కాలాలకు అనుగుణంగా ఈ థియేటర్ ఉంటుందన్నారు. తమ థియేటర్ను తెలంగాణ, లడక్, ఆంధ్రప్రదేశ్ రాజానగరంలోని పట్టిస్ట్ రీతిలో నెలలో నిర్మించామని వివరించారు. ఎటువంటి అపోహాలు నమ్మొద్దు, ఆహ్లాదకరంగా కుటుంబ సమేతంగా వీక్షించవచ్చని పీవీసీ సంస్థ నిర్మించిన థియేటర్ సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉన్నాయని చైతన్య తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఇది పిక్చర్ టైమ్ ఢిల్లీ నుంచి తీసుకురావడం జరిగింది. సుశీల్ చౌదరి అని దీనికి చైర్మన్ అండి. అందులో మేము కూడా ఒక భాగస్వాములు. నేను, నా పేరు చైతన్య, అలాగే సాయి కిరణ్ అత్తిలి, తను ఢిల్లీ వాస్తవ్యులు, వారు కూడా ఇందులో భాగస్వాములు. అయితే మేము ఇది ఆదిలాబాద్ జిల్లాలో మన ఆసిఫాబాద్లో ప్రభుత్వ ప్రభుత్వంతో పాటు కలిపి అక్కడ నిర్మించడం జరిగింది. అట్లానే ఆంధ్రప్రదేశ్లో రాజానగరంలో మనం ఇక్కడ తీసుకొచ్చామండి దీన్ని. పీవీసీ టర్బులన్ మెటీరియల్ అండి ఇది. ఇన్ఫ్లేమబుల్ ఎకో ఎకోస్టిక్ టెంట్ అంటారు దీన్ని. దీన్ని మనం ఒక ఆహ్లాదకరమైన ఆ, రాజమహేంద్రవరానికి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ, రాజానగరం హ్యాబిటేట్ రెస్టారెంట్ పక్కన ఆ, మనం నిర్మించడం జరిగింది జిఎస్ఎల్ జిఎస్ఎల్ గన్ని భాస్కర్రావు గారి సహకారంతో. ఆ, దీన్ని ఇక్కడ బస్ ఫెసిలిటీస్ కానీ ట్రావెలింగ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా బాగుంది. ఇది అందరూ ఫ్యామిలీతో చక్కగా పిల్లలు వచ్చి సినిమా చూసి అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేసే ప్లేస్లో మేము ఇది నిర్మించడం జరిగింది. ఇది హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ స్పేస్ ఉంటే మనకు సరిపోతుందండి. అట్లానే ఆ, ఇది థర్టీ ఫైవ్ ఎంఎం స్క్రీన్ అండి. Thirty five mm screen one twenty sitting నిర్మించడం జరిగిందండి ఇది. అలాగే వన్ ఎయిటీ టూ ఫార్టీ కూడా మనం చేయొచ్చు అకార్డింగ్ టు the order అండి. మనం ఆర్డర్ ఒక వన్ మంత్ లోపల మనం తీసుకోగలిగితే ఆ తర్వాత వన్ మంత్ మనకు టైం కావాలండి ని- ఇది నిర్మించడానికి. ఇది ఎవరి ఎవరికైనా ఈ థియేటర్ నచ్చి ఆ, కావాలి అంటే గనక మనము ఆ, ఇది మనం ఆర్డర్ తీసుకుని చేయడానికి మనం చేయొచ్చండి.
ఈ ఢిల్లీ పిక్చర్ టైం అన్నది న్యూ కాన్సెప్ట్. ఎందుకంటే డిజిటల్ మూవీలు మనం ఈ రిమోట్ ప్లేస్లో కానీ, కొంచెం దూరంగా ఉన్న ప్లేస్లో కానీ కంఫర్టబుల్ మల్టీప్లెక్స్ ఈ ఫెసిలిటీ క్రియేట్ చేస్తానికి ఈ new technology. It can be mobile, అంటే మనం ప్లేస్ నుంచి ప్లేస్ మార్చుకుందాం కానీ, ఒక ప్లేస్ ఇన్స్టాల్ చేస్తాం కానీ విత్ ఇన్ షార్ట్ టైంలో చేయొచ్చు. And semi permanent and permanent also like that. ఇక్కడ జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ హ్యాబిటేట్ వెనకాల అండ్ ప్లేస్లో పబ్లిక్కి, స్టూడెంట్స్కి, అందరికీ వీలయ్యేలాగా మనం ఈ థియేటర్ క్రియేట్ చేశారు చైతన్య అండ్ ఆ గ్రూపు.
టెన్ పైకి
అండ్ ఇది మోస్ట్లీ ఈ ఈ వీక్లో స్టార్ట్ చేసుకునే ఆస్కారం ఉంటుంది. అండ్ అన్ని పర్మిషన్స్ వచ్చేసిన తర్వాత తర్వాత దీనివల్ల రియల్ సినిమా ఎఫెక్టు అండ్ వాళ్ళ గ్రో డోర్ స్టెప్స్లో తీసుకొస్తానికి ఇది చాలా దోహదం జరుగుతుంది. లేటెస్ట్ మూవీస్ కానీ, తర్వాత ఇంగ్లీష్ మూవీస్ కానీ, హిందీ మూవీస్ కానీ, ఎనీ మూవీ చేస్తాం వల్ల డిస్టెన్స్ దూరం వెళ్లకుండా, సినిమాలకి దూరంగా ఉండి టికెట్లు ఎగబాకుండా అండ్ ఆటోమేటిక్గా డిజిటల్ మూవీస్ అండ్ సినిమాలు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుని డెఫినెట్గా ఇది ఎంజాయ్ చేయొచ్చు. ఇది సేమ్ సినిమా ఎఫెక్ట్ ఎలా ఉందో అదే ఎఫెక్ట్ వస్తుంది. అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. చూసాం త్రిబుల్ ఆర్ ట్రైలరు, తర్వాత ఆచార్య ట్రైలరు, తర్వాత ఒక హిందీ ట్రైలర్ చూసాం. అన్నీ కూడా రియల్ సినిమా ఎఫెక్ట్ ఎలా ఉందో అదే ఎఫెక్ట్లో ఉంది తప్ప మనకి ఏమీ తేడా లేదు దీంట్లో. సిట్టింగ్లో కానీ, ఎయిర్ కండిషన్లో కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, పిక్చర్ క్వాలిటీలో కానీ, పిక్చర్ ఇమేజ్లో కానీ ఎక్కడ కూడా ఏమీ తేడా లేదు. Really feeling like theatre.
So క- సౌకర్యాలు అన్నీ కూడా మీరు పరిశీలించారు కదా సార్, అవన్నీ ఎలా ఉన్నాయి ఒకసారి చెప్పండి.
అని సేఫ్టీ వైజ్ కానీ, తర్వాత అండ్ ఈ సౌండ్ ఎకో సిస్టమ్ కానీ, అండ్ తర్వాత ఈ బెలూన్ టైప్ కాబట్టి ఎయిర్ ఇన్ బిట్వీన్ రెండు లేయర్స్ ఉంటుంది కనుక ఎకో సిస్టమ్ పెర్ఫెక్ట్గా మేనేజ్ అవుద్ది. దానివల్ల మనకి సౌండ్ ఎఫెక్ట్ కూడా చాలా పెర్ఫెక్ట్గా ఉంది. అండ్ ఆల్సో ఈ గ్యాలరీ టైప్ కనుక ఒక పే ఒక స్టూ ఒక పార్టిసిపెంట్కి అదర్ పార్టిసిపెంట్ కూడా ఏ తల అడ్డు లేకుండా సేమ్ the థియేటర్లో మల్టీప్లెక్స్ చూసాం, అదే ఎఫెక్ట్ ఇక్కడ కలుగుతుంది. అందరూ కూడా క- వచ్చి ఎంజాయ్ చేసి దీని ఒపీనియన్ ఇవ్వాలి.
Thank you.
ఆ, ఈ ఈ చైత్ ఈ picture time Delhi picture time వాళ్ళతో జిఎస్ఎల్ క్యాంపస్ లో పెట్టడానికి మే- ఆ, ముఖ్య ఉద్దేశం మా పిల్లలకి అన్ని రకాల సౌకర్యాలు క్రియేట్ చేద్దామనండి. ఆల్రెడీ మీరు చూసారు, ఒక మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ ఉంది, పెట్రోల్ బంక్ ఉంది, ఆ, గుడి ఉంది క్యాంపస్ లోనే, అలాగే బ్యాంక్, పోస్ట్ ఆఫీస్ కూడా ఉంది. ఇదే పద్ధతిగా పబ్లిక్ కూడా ఉపయోగపడేటట్టు పిక్చర్ టైం స్టార్ట్ చేద్దాం చైతన్య గారి సహకారంతో క్యాంపస్ లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అన్ని రకాల సౌకర్యాలు, ఆ, ఏదైతే మల్టీప్లెక్స్, పీవీఆర్ కానీ ఐనాక్స్ ఉన్న సౌకర్యాలన్నీ కూడా విదిన్ టూ టు త్రీ డేస్లో ఎక్కడికైనా మొబైల్గా క్రియేట్ చేయగలిగిన సౌకర్యం ఇక్కడ జిఎస్లో పెట్టడం ఇదే ఆ, ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ టైం కాబట్టి ఆ, మా పిల్లలకి, పబ్లిక్కి, రాజనగరం ప్రజలకి అందిద్దామని ఇదే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేస్తాం.